ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వామియే శరణమయ్యప్ప. చూస్తున్నారు కదా స్వామి, Day30 start అయింది స్వామి. మళ్ళీ వర్షం పట్టుకుంది రాత్రి. ఇదిగోండి, ఈ శ్రీకృష్ణుడి గుడిలో నిద్రపోయాను అన్నమాట.
ಎಲ್ಲ ದುಃಖವು ತೀರ್ಸುತ್ತರು ಎಂದಯ್ಯ ಗ್ರಹಿಸು ದೇವಾ ಎನ್ನೆಯನು.
స్వామి శరణమయ్యప్ప. లోపల శ్రీకృష్ణుడికి పూజ జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూశారు కదా చిన్న బాలకృష్ణుడు, ఆ రూపంలోనే గర్భాలయంలో శ్రీకృష్ణుడు ఉంటారనమాట. శ్రీకృష్ణుడు ఉంటారనమాట. స్వామి శరణమయ్యప్ప. లోపల ఎటువంటి ఫొటోస్ అయ్యాలో లేదండి, కానీ బయట సైడ్ చూపించవచ్చు. చూస్తున్నారు కదా, స్వామివారికి ఇప్పుడు పూజ జరుగుతుంది స్వామి. వర్షం కొద్దిగా తెరిపించింది, పొద్దున్న మట్టు చాలా గట్టిగా పడింది స్వామి. ఇంకా నా పూజ అది అయిపోయింది, దర్శనం కూడా అయిపోయింది. కాసేపట్లో బయలుదేరుతాను స్వామి. ప్రసాదం ఇస్తానన్నారు, కాసేపు ఉండమన్నారు. స్వామి శరణమయ్యప్ప. అవును స్వామి, వర్షం అలా పడుతూనే ఉంది. ఈ షెడ్ వచ్చి వచ్చిన భక్తులు వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఏదో కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది గుడికి ఒకవైపు దారి. సో ఇవ్వండి, రెయిన్ కోట్ అన్నీ సెట్ చేసుకుని అలా బయలుదేరాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇవ్వండి స్వామి గుడి చూస్తున్నారు కదా, ఇన్సైడ్ ఎటువంటి అలౌడ్ ఉండదన్నమాట ఫోటోగ్రఫీకి. బయట నుండే చూపిస్తున్నాను. ధ్వజస్తంభం, గోపురం, హాలు.
ఇది ఒక వే అనమాట. శ్రీకృష్ణుడు బాలకృష్ణుడు అనమాట, చిన్న కృష్ణుడు, చిన్న బాబులా కనిపిస్తాడు అనమాట శ్రీకృష్ణుడు. ఇందులోనే మొత్తం అంతా కూడా మలయాళంలోనే ఉంది స్వామి. ఇదిగోండి స్వామి, ఇది తూర్పు ఎంట్రన్స్ చూస్తున్నారు కదా. ఇదిగోండి స్వామి, రోడ్డు పాయింట్ ఎంట్రన్స్ ఇది చూస్తున్నారు కదా గుడి. అది వచ్చి కుమిలికి వెళ్ళే తోవ స్వామి. అది కుమిలి నుంచి వచ్చేటప్పుడు ఎదురుగా ఇగోండి ఇలా గుడి కనిపిస్తుంది స్వామివారిది. ఇది వచ్చి మన ఎరుమేలికి వెళ్ళే తోవ. ఎరుమేలి, శబరిమల, ఇంకా అలాగా కొట్టాయం, ఇంకా అన్నిటికీ ఇదే మెయిన్ హైవే అనమాట. రోడ్డు పాయింట్లోనే ఈ గుడి ఉంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. కేరళ బస్సులకి అద్దాలు ఉండవు, చూస్తున్నారు కదా. వర్షాలు పడితే అలాగా డేరాలు మోస్తారనమాట. అద్దాలు ఉండవు కేరళ బస్సు. ఇది ఒక ఎంట్రన్స్ స్వామి గుడికి వెళ్ళటానికి. చూస్తున్నారు కదా మొత్తం అలాగా రోడ్డు పాయింట్. మెయిన్ రాజగోపురం వచ్చి అటువైపు ఉంది స్వామి. శబరిమల 134 అంటే ఫస్ట్ మన డెస్టినేషన్ వచ్చి ఎరుమేలి. స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి స్వామి, గోడలంతా కూడా చూసారా నాచు పెట్టి ఎలాగున్నాయో గుడికి. ఎండే మళ్ళీ వర్షాలు పడితే గ్రీనరీ వచ్చేస్తుంది స్వామి. ఇదంతా కూడా దేవస్థానం ఉంది స్వామి, ఈ గోడ అంతా కూడానా స్వామి. గుడికి రాజగోపురం చూస్తున్నారు కదా, ఇందులో కూడా అలాగ గుడికి వెళ్ళొచ్చు డైరెక్ట్గా స్వామివారి ఎంట్రన్స్ అనమాట. అలాగ వెళ్తే స్వామి శరణమయ్యప్ప. చాలా అంటే చాలా బాగుంది స్వామి గుడి. వాళ్ళు రాగానే నేను వాళ్ళకి చెప్పాను, సార్ నాది ఇలాగా వైజాగ్ అండి, నేను శబరిమల యాత్ర వెళ్తున్నానంటే సరే అయితే ఉండు అన్నారు. కాసేపు ఆగిన తర్వాత నా ఐడి వెరిఫికేషన్ చేశారనమాట, ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ అదిను చేసి నాకు మంచి స్టే ఇచ్చారు స్వామి. ఉండడానికి చోటు ఇచ్చారు, బాత్రూంలో అవైలబిలిటీ, పూజ అన్నీ అయిపోయినాయి స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఒక్క రోజు ప్రయాణంలో మొత్తం ప్రపంచమే మారిపోయింది స్వామి. నిన్నంతా కూడా, నిన్న మొన్నటి వరకు తమిళనాడులో ఉన్నాను, నిన్న కొంచెం తమిళనాడులో ఉన్నాను. నిన్న ఫారెస్ట్ దాటి వచ్చేసరికి ఒక ప్రపంచం, వేరే ప్రపంచంలోకి వచ్చాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. వాతావరణం కూడా మారిపోయింది, మళ్ళీ వర్షం పట్టుకుంది స్వామి. ఈ వర్షమే కొంచెం కష్టంగా ఉంది. ఇక్కడ నుంచి ఈ రోడ్డు, ఆ గొడుగు వేసుకొస్తున్న మనిషి, అదంతా కూడా దేవస్థానమే స్వామి. అంతా శ్రీకృష్ణుడి గుడే. ఇదిగోండి ఆ కిందన ఉన్నాయి చూసారా, అయ్యే వాష్రూమ్స్ అనమాట అక్కడంతానా. ఇదిగోండి స్వామి, ఇక్కడ ఏదో వాగు వస్తుంది, కింద ప్రవహిస్తుంది స్వామి. బ్రిడ్జ్ క్రాస్ అవుతున్నాను. స్వామి శరణమయ్యప్ప.
అసలు అడుగు అడుగున ప్రకృతి అందాలే స్వామి ఈ ఊర్లో. ఈ కింద చూస్తున్నారా, ఇదంతా కూడా వాటర్ ఫాల్ స్వామి. ఇదిగోండి అక్కడ వాటర్ ఫాల్ ఉంది స్వామి. వాటర్ ఫాల్ అటువైపు నుండి చూడాలనుకుంటాను వెళ్ళాలంటే, కానీ ఇప్పుడు మనకు టైం లేదు కదా. చూసారా, ఈ శ్రీకృష్ణుడి గుడి పక్కనే వాటర్ ఫాల్. ఇటువైపు చూసారు కదా, ఇప్పుడు అటువైపు చూద్దరు పదండి. చూడండి అసలు ఎంత బాగుందంటే వాతావరణం, చాలా అంటే చాలా బాగుంది స్వామి. ఇదిగోండి చూసారు కదా స్వామి, ఇది ఏనదో మరి తెలియదు, దీని పక్కన అదంతా గుడి అనమాట. స్వామియే శరణమయ్యప్ప. నిజంగా చాలా బాగుంది స్వామి ఈ ప్రపంచం. అందరూ శబరిమలకి వెళ్ళే వాళ్ళే స్వామి ఇదంతా. ఇదిగోండి చూడండి అన్ని బస్సులు. ఈ గుడి దగ్గర నుంచి కుమిలి వెళ్ళే వైపు కూడా 2 వాటర్ ఫాల్స్ ఉన్నాయి స్వామి. అంటే గుడికి వచ్చాను కదా, జస్ట్ కుమిలి వెళ్ళే వైపు 2 కిలోమీటర్ల ముందున 2 వాటర్ ఫాల్స్ ఉన్నాయి. నిన్న నేను ఏంటంటే నాకు చీకటి పడిపోతుంది, నేను అర్జెంటుగా గుడికి చేరుకోవాలని ఇంకా అవేవి వీడియోలు తీయలేదనమాట. ఇంక నేను నెమ్మదిగా వేరే డెస్టినేషన్ చేరుకోవాలి స్వామి. మ్యాక్సిమం వీలైతే ఇప్పుడు అర్జెంటుగా నేను ఎరుమేలి వెళ్ళాల్సిన పని కూడా లేదు, ఇంకేదైనా మంచి గుడిలో స్టే చేయాలి స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇందాకలా కృష్ణుడి గుడి దగ్గర నుంచి అప్పు ఎక్కుతూనే ఉన్నాను స్వామి, అప్పు ఎక్కుతూనే ఉన్నాను. ఒక దగ్గర టీ తాగిన దగ్గర అతను అన్నారు, ఒక 5 కిలోమీటర్స్ అప్పు ఎక్కిన తర్వాత నీకు డౌన్ వస్తుంది, నువ్వు లోవర్ క్యాంప్ నుంచి ఎంత అప్పు ఎక్కావో అంత డౌన్ దిగుతావు, పర్వాలేదు, ఇంకా 5 కిలోమీటర్లనే అసలు టీ కొట్టి అతను అన్నాడు. ఇదిగోండి ఈ మరియాగిరి ఇంగ్లీష్ మీడియం స్కూలు, చాలా పెద్ద స్కూల్ స్వామి. వర్షం కదా అని చెప్పి చూపించలేదు, అవతల పక్క నుండి కనిపించింది. ఇంకా ఈ స్కూల్ దగ్గర రాగానే డౌన్ వచ్చింది స్వామి. ఇంక ఇది ఎంతవరకు ఉంటుందో చూడాలి. స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి కొండలు అయితే ఫుల్ ఫాగ్ ట్రావెల్ చేస్తుంది. టైం వచ్చి 9 స్వామి, టైం వచ్చి 8:30 అవుతుంది. ఇంకా పీరమేడు వరకు కూడా కాఫీ తోటలు. నిన్న నేను శ్రీకృష్ణుడి గుడికి వచ్చాను కదా, అంటే పిరమిడ్లో అది ఒక విలేజ్ అనమాట. పీరమేడు అనేది ఇక్కడ పెద్ద ఊరు, మండలము డిస్టిక్ అంటారు కదా. ఈ మండలమో డిస్టిక్ ఖచ్చితంగా చెప్పలేను. ఆ తర్వాత మళ్ళీ కాఫీ తోటలే మొదలయ్యాయి స్వామి. కానీ ఇక్కడ చూసారా ఈ అట్మాస్ఫియర్, ఈ చెట్లు, ఈ లొకేషన్ చాలా బాగుంది. అందుకనే మళ్ళీ చూపిస్తున్నాను స్వామి. ఈ చెట్లు అది ఇప్పుడే మొదలయ్యాయి అనమాట, ఇప్పటి వరకు రాలేదు. ఇప్పటి వరకు యూకలిప్టస్, సిల్వర్ చెట్లు ఇవే చూశాను. స్వామి శరణమయ్యప్ప. చూసారు స్వామి ఎంత బాగున్నాయో సినిమాలు. ఇక్కడంతా సినిమా స్పాట్లే స్వామి, లొకేషన్లే. మనము కొంచెం సైకిల్ కాకుండా ఏ బైకో ఏదో అయితే మనం వెళ్ళడానికి ఉంటుంది. అడుగు అడుగున స్పాట్లు చూపిస్తుంది స్వామి.
అవును స్వామి, టూరిస్ట్ అట్రాక్షన్ మొత్తం ఇక్కడ నుంచి అంతా అవే చూపిస్తున్నాయండి. ఇంకా స్వామి శరణమయ్యప్ప. ఇంకా నేను పీరమేడు పరిధులు దాటి కుట్టి కన్నం దగ్గరలోకి వచ్చేస్తున్నాను స్వామి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదేటో కూడా నాకు తెలీదు. చాలా అంటే చాలా పెద్ద బిల్డింగ్లు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసిన పెద్ద బిల్డింగ్లు ఇవే స్వామి. ఇప్పటి వరకు నేను ప్రయాణం చేసింది పీర్మేడు, ఇప్పుడు వచ్చింది కుట్టికన్నం. కుట్టికన్నం స్వామి శరణమయ్యప్ప. కుమిలి, వెండి పెరియార్, పీర్మేడ్, ఇప్పుడు కుట్టికన్నం. ఇదిగోండి స్వామి, కుట్టికన్నం ఊర్లోకి వస్తాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. కుట్టికన్నం ఊర్లోకి వచ్చాం కదా స్వామి. ఇక్కడ మనం డైవర్షన్ తీసుకోవాలి. ఇవన్నీ చూస్తున్నారు కదా, కొట్టాయం 74 అని వస్తుంది కదా, మనం కొట్టాయం వైపు వెళ్ళాలి. కొట్టాయం వైపు వెళ్తే ఎరిమేలికి వెళ్తాం అనమాట. లేదు స్ట్రైట్గా వెళ్ళిపోతే వేరే ఊరు వెళ్తాం. ఇక్కడ మనం లెఫ్ట్కి తీసుకోవాలి స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి, అయ్యప్ప స్వాములు బస్సు ట్రబుల్ ఇచ్చినట్టు ఉంది. కిందన డ్రైవర్ దూరి చెక్ చేస్తున్నారు స్వామి, తమిళనాడు బస్సు. స్వామి శరణమయ్యప్ప. స్వామి, కుట్టికన్నం జంక్షన్ లెఫ్ట్కి వెళ్తే శబరిమల. శబరిమల 75 కిలోమీటర్లు స్వామి. డైరెక్ట్ సన్నిధానం అనమాట, ఎరుమేలికి కాదు. ఇదిగోండి స్వామి, ఇక్కడ మనం లెఫ్ట్ తిరగాలి, కొట్టాయం రూటు. అటు వెళ్తే అది వేరే రూట్ అనమాట, అది కూడా హైవేనే. దేవీకులం, ఇడుక్కి, కట్టప్పన్, వెంగమన్ అనే ఊర్లు ఉన్నాయి. స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి స్వామి, కొట్టాయం లెఫ్ట్ చూపిస్తుంది, శబరిమల, ఎరుమేలి. స్వామియే శరణమయ్యప్ప. కుట్టకొండం జంక్షన్. ఏ శరణమయ్యప్ప. చూసారు స్వామి, కొట్టకొండం జంక్షన్ దాటిన తర్వాత ఇదిగోండి సైక్లోన్ రాడారు, తుఫాన్ హెచ్చరిక కేంద్రం. చూస్తున్నారు కదా, రాడార్లు కనిపిస్తున్నాయి. నిన్నటి వరకు అందరూ కొంచెం అప్పు ఎక్కితే అంటే వాళ్ళు ఏ లాంగ్వేజ్లో చెప్తున్నారో వాళ్ళ భాష నాకు అర్థం కాలేదు. నేను ఏంటంటే ఈ టర్నింగ్ తిరిగితే ఇంక డౌనే అనేసుకుండేవాడిని, కానీ టర్నింగ్ తిరిగితే ఇంకా పెద్ద కొండ వచ్చేది, ఇంకా పెద్ద కొండ వచ్చేది. ఈ కొట్టకొండ జంక్షన్, కొట్టకొండం జంక్షన్ దాటి లెఫ్ట్కి తిరిగిన తర్వాత ఇప్పటి వరకు నేను డౌనే దిగుతున్నాను స్వామి. అప్పు అనేది నాకు తగలలేదు. ఎదురుగా ఈ సైక్లోన్ రాడర్ ఇంకొంచెం ముందుకెళ్తే చూపించలేను కాబట్టి చూపిస్తున్నానండి. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఉదయం ఆ టీ కొట్టు అబ్బాయి ఒక్కడే కరెక్ట్గా చెప్పాడు స్వామి, నువ్వు లోవర్ క్యాంప్ నుంచి ఎంత అప్పు ఎక్కావో కొట్టకొండ నుంచి అంత డౌన్ దిగుతావు స్వామి అని. స్వామి శరణమయ్యప్ప. Thank you స్వామి. స్వామి శరణమయ్యప్ప.
కొట్టకొండయం దాటి డౌన్ దిగుతుండగా మన ఆంధ్ర స్వాములు కలిశారు, విజయవాడ స్వాములు. వీళ్ళతో కొంచెం మాట్లాడాను. వీళ్ళు స్వామి భిక్ష చేసి వెళ్ళండి అని చెప్పి ఆపారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూసారు స్వామి, ప్రస్తుతానికి పేపర్ ప్లేట్లు లేవని స్వాములందరూ కూడా ఆకులు కట్ చేసి ఇలాగా తింటున్నారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. విజయవాడ స్వాములు టిఫిన్ పెట్టారు. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ నేను స్టార్ట్ అవుతున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. కనిపించారు కదా, ఆ స్వామి నాకు టిఫిన్ పెట్టారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి గారు మీ పేరేంటి? ఇదిగోండి ఈ స్వామి గారే, ఈ స్వామి గారే స్వామి నాకు ఇప్పుడు బండి ఆపి నాకు టిఫిన్ అది పెట్టారు, భిక్ష పెట్టారు.
Hi hi hi.
స్వామి శరణమయ్యప్ప. ఉంటాను స్వామి గారు, వెళ్ళొస్తానండి. స్వామి శరణమయ్యప్ప. సత్రం స్వాములు రెస్ట్ తీసుకోవడానికి వెండి పెరియార్ దగ్గర చూశాను స్వామి. మళ్ళీ ఇగోండి ఇక్కడ చూస్తున్నాను. కొట్టకొండయం ఊరు దాటిన తర్వాత చూస్తున్నారు స్వామి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం స్వామి, ఎలాగిచ్చారు ఏంటనేది. టాయిలెట్స్ కూడా ఉన్నాయన్నారు, ఒకసారి చూద్దాం స్వామి. ఇదిగోండి స్వామి, కింద మ్యాటీలు వేసి ఇగోండి ఇలా మ్యాటీ వేసి ఇలా దడి కట్టి ఇలా టెంట్ వేసారు. పైన రేకులు ఉన్నాయి, వర్షం పడినా తడవకుండా. ఇది రెస్ట్ ప్లేస్ స్వామి, స్వాములు రెస్ట్ తీసుకోవడానికి, స్నానాలు చేయడానికి వాటికి కూడా ఇదిగోండి పార్కింగ్. స్నానాలు చేయడానికి వాటికి ఇదిగోండి చూస్తున్నారు కదా ట్యాపులు, ఇదిగోండి అయ్యే బాత్రూమ్లు. ఇంకేం చూపిస్తాం స్వామి. ఇది స్వామి మన అయ్యప్ప స్వాములకి కేరళ గవర్నమెంట్ ఇస్తున్న ఫెసిలిటీస్ అనమాట. ఇది గవర్నమెంట్ ఇస్తుందో ఏమి ఇస్తుందో మరి నాకైతే సరిగా తెలీదు. అనవసరం గవర్నమెంట్ ఇస్తుందని అనడం, మాట్లాడడం, తెలియకుండా మాట్లాడడం వేస్ట్ కదా. బోర్డు చూపిస్తాను చూడండి, ఇక్కడ ఏం రాసి ఉందో. స్వామి శరణం పీరమేడు గ్రామ panchayat, resting place for Sabarimala pilgrims, resting place, free toilets. ఇది స్వామి, స్వామి శరణమయ్యప్ప. స్వామి ఇక్కడేమో వెయిటింగ్ షెడ్ అని రాశారు, అక్కడేమో తాళాలు వేసారు స్వామి. చూసారా, ఇది పరిస్థితి. అక్కడేమో వెయిటింగ్ షెడ్ అని పెట్టి తాళాలు వేసేసారు. కొట్టకొండ నుంచి ఇంకా అలా డౌనే దిగుతున్నాను స్వామి, ఇంకా ఏం ఇబ్బంది లేదు. ఫార్మింగ్ కూడా కనిపించట్లేదు స్వామి, ఫార్మింగ్ కూడా ఏం కనిపించట్లేదు. కొట్టకొండ వరకు కొంతమంది వరకు టీ ఎస్టేట్లు అవి ఉన్నాయి, తర్వాత ఇంకా టీ ఎస్టేట్లు అవి ఏం కనిపించలేదు, ఫారెస్టే. కొట్టకొండయం దాటిన తర్వాత స్వామి నాకు కనిపించిన బెస్ట్ వ్యూ పాయింట్ స్వామి. చూస్తున్నారా? స్వామియే శరణమయ్యప్ప. ఎంత బాగుందో లోయ.
అక్కడ కూడా పెద్ద టీ ఫ్యాక్టరీ ఉంది స్వామి. చూస్తున్నారు స్వామి, అందం ఎంత బాగుందో. ఇలాగే ఇక్కడ అడుగడుగున వ్యూ పాయింట్లు ఉన్నాయి, అక్కడ రాసి పెట్టి ఉన్నాయి పక్క పక్కన. కానీ మరి నేను అంత పైకి వెళ్ళి చూపించలేను. నాకు కనిపించినవి రోడ్డు పాయింట్ అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప. బాగుంది కదా స్వామి ప్రపంచం. ఓకే స్వామి, ఇంకా నేను ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాను. ఇంక ఇక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అవుతాను, ఎందుకంటే మళ్ళీ వర్షం పడిపోయింది అనుకోండి ఇబ్బంది. ఇక్కడ అందరూ కూడా చాలా జాగ్రత్తగా తోలుతున్నారండి బస్సులు. బస్సులు కానీ కార్లు కానీ అందరూ తెలిసిన డ్రైవర్లే కదా, చాలా అంటే చాలా జాగ్రత్త తోలుతున్నారు. ఏటి స్వామి మీదకి వచ్చేస్తున్నారు స్వామి. ఇగోండి అందరూ అయ్యప్ప బయట ఊరు వాళ్ళే. ఊరు కానీ ఊరు వచ్చామంటే ఎలా డ్రైవింగ్ చేయాలి స్వామి? ఎలా డ్రైవింగ్ చేయాలి? చూసి వెళ్ళాలి. ఓవర్టేకలు చేస్తున్నారు, పనికి మళ్ళీ ఓవర్టేకలు. స్వామి శరణమయ్యప్ప. టీ ఫ్యాక్టరీ ఇందాకలా షెడ్కి లాక్ వేసారని చెప్పాను కదా, అక్కడే ఉంది ఆ టీ ఫ్యాక్టరీకి ఎంట్రన్స్. నాకు తెలిసి మనం వెళ్ళే రూట్లో ఇదే లాస్ట్ టీ ఫ్యాక్టరీ ఏమో స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఇదిగోండి స్వామి, వలంజంగణం వాటర్ ఫాల్స్. చెప్పాను కదా స్వామి, ఎక్స్ట్రాడినరీ వాటర్ ఫాల్స్ కనబడితే చూపిస్తానని. ఈ వాటర్ ఫాల్స్ నేను ఇందాక వ్యూ పాయింట్ చూపించాను కదా స్వామి, అక్కడ ఒక వాటర్ ఫాల్ పడుతుంది, అంత స్పష్టంగా లేదనమాట. చెట్లు అన్నీ ఉన్నాయి, లోపలికి వెళ్ళి వీడియో తీయాలి, ఎందుకు అంత అవసరమా అనిపించింది. కానీ కిందకు వచ్చిన తర్వాత నేను ఆల్రెడీ జీపీఎస్లో చూశాను వలంజనంద్ వాటర్ ఫాల్స్ అని. ఇప్పుడు ఆ వాటర్ ఫాల్స్ చూపిస్తాను స్వామి. స్వామి శరణ్. కేరళ బస్సు వెళ్ళిపోతుంది స్వామి. వెళ్దాం స్వామి వాటర్ ఫాల్స్ దగ్గరికి. స్వామి ఎంతమంది టూరిస్టులు ఆగారు అక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర. స్వామి శరణమయ్యప్ప. చాలా అంటే చాలా బాగుంది స్వామి. ఇంకెందుకు దగ్గరికి వెళ్ళి చూద్దాం స్వామి, దగ్గరికి వెళ్ళి చూద్దాం స్వామి, కంగారు పడిపోతున్నాను స్వామి. చూస్తున్నారు కదా వలంజం కం కణం వాటర్ ఫాల్స్. స్వామి శరణమయ్యప్ప.